హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియో వచ్చి పదే పది నిమిషాల్లో చేసుకునే అటుకుల మిక్చర్ అండి. పిల్లల స్నాక్స్ కింద కానీ పెద్దవాళ్ళమైనా కానీ స్నాక్స్ టైంలో, ఈవినింగ్ టైంలో తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా అటుకులతో మిక్చర్ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ అటుకుల మిక్చర్ నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసాను ఫ్రెండ్స్. అటుకుల మిక్చర్ కోసం కేజీ అటుకులు తెచ్చుకున్నానండి. తెచ్చుకున్న అటుకుల్ని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ ఏమి వేయకుండా డ్రై రోస్ట్ చేస్తున్నాను. అటుకులు ఒకటే వేసి ఫ్రై చేసుకుంటున్నానండి వీటిని. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ మిక్చర్ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. కొంతమంది అటుకుల్ని డైరెక్ట్ పోపులో వేసి మిక్చర్ చేస్తారు. నేనైతే అలా చేయనండి. అటుకులు అనేది ముందు ఇలా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని అయితే పోపు పెట్టుకుంటాను. నేను తీసుకున్న అటుకులన్నీ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇదే కళాయిని స్టవ్ పై పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత దీనిలో కావలసిన పల్లీలు, పుట్నాలు అయితే ఫ్రై చేసుకుంటానండి. పల్లీలు, పుట్నాలు కొంచెం ఎక్కువ తీసుకుంటేనే ఈ అటుకుల మిక్చర్ అనేది టేస్ట్ బాగుంటుందండి. నేను కేజీ అటుకులకి 150 గ్రాముల దాకా పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీల్ని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నానండి. ఈ మిక్చర్ అనేది వంట రాని వారైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలైనా ఈజీగా చేసేస్తారు. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన పల్లీలని తీసుకొని మనం ఫ్రై చేసుకున్న అటుకుల్లోకి అయితే వేసేసుకోవాలి. అటుకులతోనే కాకుండా మురమురాలతో కూడా ఈ మిక్చర్ అనేది చేస్తారండి. మురమురాలతో చేసేది ఇంకొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. పల్లీలన్నీ అటుకుల్లోకి వేసుకొని అదే ఆయిల్లో ఒక కప్పు పుట్నాలు అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. పుట్నాలు అనేది మనకి ఎక్కువసేపు ఫ్రై అవనవసరం లేదండి. ఇవి ముందే ఫ్రై అయ్యి ఉంటాయి కాబట్టి కొద్దిగా సెగ తగిలితే సరిపోతుంది, కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా తీసుకొని ఈ అటుకుల్లోకి అయితే వేసుకున్నానండి. లాస్ట్గా దీనికి పోపు అయితే రెడీ చేసుకుంటున్నానండి. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్నాను. వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకుల మిక్చర్ కానీ మురమరాల మిక్చర్ కానీ మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. బయట కొనే స్నాక్స్ కాకుండా ఇలా ఇంట్లో అప్పుడప్పుడు కూడా చేస్తాను. చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఇలా ఫ్రై చేసుకొని వీటిలోకి ఒక పిడికెడంత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు అనేది మనం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఈ మిక్చర్ టేస్టు కరివేపాకు ఫ్లేవర్తో మంచి టేస్ట్ ఉంటుందండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. నేను ఫ్రెష్గా ఉన్నదే తీసుకున్నాను. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఈ పోపుని అయితే అటుకుల్లోకి తీసేసుకోవాలండి. అటుకుల్లోకి వేసుకొని మనం కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇంకెక్కువ తింటారనుకుంటే ఎండుమిర్చి కారం కూడా వేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు ఎండుమిర్చి కారం కూడా వేసుకున్నాను. దీనిలోకి మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను కేజీ అటుకులు తీసుకున్నా కాబట్టి ఒక స్పూనున్నర దాకా సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఈ మిక్చర్లో కలిసే వరకు అయితే కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ఎండుమిర్చి కారం కూడా వేసుకున్నానండి. సాల్ట్ కారం వేసుకొని ఈ మిక్చర్లో మంచిగా కలిపే వరకు గరిటెతో కలుపుకోవచ్చు. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే ఇలా కిందకి మీదకి కూడా వేసి కలుపుకుంటే మిక్చర్ అనేది మనకి రెడీ అవుతుందండి. అలా కలుపుతుంటే కలవట్లేదని గరిటెతో అయితే కలుపుకున్నాము. అన్నీ కలిపిన తర్వాత మిక్చర్ అయితే మనకి ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.